Nandyal జిల్లా కలెక్టర్ గా 2 రోజుల్లో బాధ్యతలు స్వీకరించనున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి కలెక్టర్ వద్దకు సమస్య ఉందని వచ్చిన వారికి వెంటనే స్పందిస్తూ వారి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తున్నారు. కలెక్టర్ రాజకుమారి శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం కొలివలస గ్రామానికి చెందిన జి రాజకుమారి 2007లో గ్రూప్ 1 కు ఎంపికయ్యారు. మొదట విజయనగరం సహకార రిజిస్ట్రార్ గా నియమించారు. మరోసారి గ్రూప్ 1 కు ప్రయత్నించి విజయనగరం ఆర్డీఓగా నియమితులయ్యారు. 2013లో సింహాచలం దేవస్థానం భూ సేకరణ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గా విధులు నిర్వర్తించారు. 2014లో విజయనగరం జెడ్పీ సీఈఓగా పనిచేశారు. 2017లో తూర్పు గోదావరి జిల్లా డ్వామా పీడీగా, 2019లో కాకినాడ ఆర్డీఓగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత కాకినాడ జాయింట్ కలెక్టర్ గా పనిచేశారు. అక్కడి నుంచి గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గా బదిలీ అయిన ఆమె ఇప్పటి వరకు అక్కడే విధులు నిర్వహిస్తున్నారు. 2 సంవత్సరాల 9 నెలల పాటు ఆమె గుంటూరు జిల్లాలో పనిచేశారు.